Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు అటు కాంగ్రెస్ పార్టీ బీజేపీ మధ్య పోటీగా జరిగాయా, ఆర్ఎల్స్ బీఆర్ఎస్ మళ్ళీ ప్రాభవం పుంజుకోవడానికి జరిగాయా, ఇవన్నీ పక్కన పెడితే తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్ ఇద్దరి కోసం మాత్రం ప్రజలు చాలా బలంగా ఎదురు చూశారు ఇద్దరి ఫలితాల కోసం. ఒకటి కేసీఆర్ తనయ మాజీ ఎమ్మెల్సీ, అంటే మరి రాజీనామా చేశారు, యాక్సెప్ట్ చేశారా లేదా అనేటువంటిది కన్ఫర్మేషన్ ఆ రోజుకి లేదు కాబట్టి రాజీనామా అయిపోయినట్టు భావించాలి. ఎమ్మెల్సీ కవిత, మాజీ ఎమ్మెల్సీ కవిత, ఆవిడ పార్టీ ఇంకా పూర్తిగా స్థాపించలేదు. జాగృతి అనేది పార్టీ ముందుకు వెళుతుంది, తెలంగాణ జాగృతి అని చెప్పారు. దానికి సంబంధించిన పేపర్ వర్క్ కానీ ఎన్నికల కమిషన్ దగ్గర ఇవ్వాల్సినటువంటి డాక్యుమెంటేషన్స్ ఇవన్నీ ఏది కాలేదు. అందుకని చెప్పి మున్సిపల్లో ఎలాగైనా ఈసారి పోటీ చేయాల్సిందే, మనం ఏంటనేది చాటి చెప్పాల్సిందే అనేటువంటి ఉద్దేశంతో చాలా వ్యూహాత్మకంగా ముందు నుంచి సింహం గుర్తు మనది, సింహం గుర్తు మనది అంటూ All India Forward Bloc party తరఫున కవిత మద్దతుదారులు 10 మంది పోటీ చేశారు. పోటీ చేసి అందులో ఏకంగా 8 స్థానాలు, అది కూడా జోగులాంబ గద్వాల్ జిల్లాలో వడ్డేపల్లి మున్సిపాలిటీని కవిత మద్దతుదారులు కైవసం చేసుకున్నారు. ఇంకా రాజకీయ పార్టీ పెట్టలేదు, పెట్టక మునిపే మున్సిపల్స్లోనే ఒక మున్సిపాలిటీని కైవసం చేసుకోవడం అంటే ఏం చెప్పాలి. ఇక ఇక్కడ చూస్తే కాంగ్రెస్ పార్టీ 1, బీఆర్ఎస్ 1 గెలుచుకున్నాయి, మిగతావన్నీ కవిత మద్దతుదారులకే వెళ్ళాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగినటువంటి అనేక చోట్ల సింహం గుర్తు అభ్యర్థులు ఇతరులు అనేటువంటి పేరుతో వాళ్ళ అభ్యర్థిత్వాన్ని చాటుకోవడం జరిగింది. చాలామంది గెలిచారు. ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల్లో మద్దతుదారులు, జాగృతి మద్దతుదారులు గెలిచారు. ఇది తెలుస్తున్నటువంటి అంశం. ఏకంగా ఇప్పుడు ఒక మున్సిపాలిటీనే గెలుచుకోవడం, మేబీ అది పార్టీ వాళ్ళు పొత్తు పెట్టుకున్నారా లేదా అని కాదు, కానీ ఇంకా జాగృతి అనేటువంటిది ఎస్టాబ్లిష్ అవ్వలేదు కాబట్టి as a political party All India Forward బ్లాక్ని వాళ్ళు సంప్రదించి ఆ గుర్తు మీద, సింహం గుర్తు మీద పోటీ చేశారు, గెలిచారు. ఇది ఒకటి. సో కవిత రాజకీయం దాని ఇప్పుడు ఇది సమాంతర శక్తిగా ఏమన్నా ఎదిగేటువంటి అవకాశాలు ఉన్నాయా? మరి మున్సిపాలిటీ ఎన్నికల్లో ఒక మున్సిపాలిటీయే కదా తెచ్చుకున్నది అంటే ఏమో రేపన్న రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉంటుంది, బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయంగా ఏమన్నా అడుగులు పడేటువంటి అవకాశం ఉంటుందా అన్న దాని మీద చాలామంది మాట్లాడుతున్నారు. సో మాకు క్షేత్రస్థాయిలో బలం ఉంది, నా జాగృతి ఊరికే పోలేదు, నేను పెట్టినటువంటి ఎఫర్ట్స్ దాని మీద అని చెప్పి కవిత చెప్పుకునేటువంటి సందర్భం చాలా గట్టిగా ఉంది. ఇక ఇంకొక వ్యక్తి, ఈయన్ని ఏమనాలి, ఈయనకు ఒక స్టార్ అని బిరుదు ఇవ్వాలి. ఈయనకి హుజూరాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి, ఈయనకి ఏం పేరు పెడదాం? ఒక స్టార్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి, no doubt in that. Attitude స్టారా లేదంటే ఇలాంటివన్నీ చాలామందికి పెట్టేశాం కాబట్టి మరి కౌశిక్ రెడ్డి గారికి ఏ స్టార్ అనేది బిరుదు ఇవ్వాలనేది మీరే చెప్పండి. పాయింట్ ఏంటంటే హుజూరాబాద్లో చాలా గట్టి దెబ్బ తగిలింది. ఎందుకంటే మొన్న ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ముందుగా ఆ పోలీస్ ఆయనకి మతాన్ని అంటగట్టి ఇది చేస్తున్నాడు అంటూ మాట్లాడినటువంటిది చాలా ఎస్పీని మీద చేసినటువంటి వ్యాఖ్యలు చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దానికి పోలీస్ అధికారుల సంఘం కూడా స్పందించి క్షమాపణ చెప్తారా లేదంటే తర్వాత క్షమాపణ చెప్పాడు, ఏదో ఆవేశంలో మాట్లాడేశాను అని చెప్పి. ఏది దర్శనానికి వెళ్ళిన చోట నా మీదే చెయ్యేస్తారా, ఎవడాడు అసలు ఏమనుకుంటున్నాడు అని మాట్లాడేసింది. ఆ ఎఫెక్ట్ గట్టిగానే ఎన్నికల్లో కనిపించినట్టుగా ఉంది. అలాగే చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, పదే పదే చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, ఇది చూసి అసలు ఈయన్ని ఎమ్మెల్యేగా ఎలా ఎన్నుకున్నాను రా నాయన అనేటువంటి అభిప్రాయాన్ని నియోజకవర్గ ప్రజలు కూడా పూర్తిగా చూపించేశారు. మొత్తం అక్కడ 16 వార్డులు ఉంటే 16 వార్డులు కూడా కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసేసింది. ప్రగల్భాలు పలికారు, ఇంకేముంది 16 వార్డుల్లో ఎవడొస్తాడో నేను చూస్తా, అసలు కాంగ్రెస్ ఇక్కడ ఒక్క ఓటు కూడా పొందడం అనేది అసాధ్యం, ఆ విధంగా నియోజకవర్గంలో బలం మేము పెంచుకున్నాం ఇక్కడ అని చెప్పి రెచ్చగొట్టారు. రెచ్చగొట్టిన దానికి ఏమైంది? 16 వార్డుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరూ గెలిచారు. బీఆర్ఎస్కి డిపాజిట్లు కూడా లేవు, సరిగ్గా డిపాజిట్లు కూడా లేవు. ఇప్పుడు అంటే మేబీ ఒకటి ఆ వ్యాఖ్యలు ఏవైతే చేశారో అది ఒక ఎత్తు అయితే, అంతకుముందు ఎన్నికల్లో ఉన్నటువంటి స్ట్రాటజీ, పాపం ఇద్దరు కుమార్తెల్ని పక్కన పెట్టుకొని, భార్యని పక్కన పెట్టుకొని, నాకు ఓటేయకపోతే ఇదే చివరి ఎన్నిక, ఇక నాకు ఆత్మహత్య తప్పితే గతి లేదు అని చెప్పి సెంటిమెంట్ రగిలించి ఆ తర్వాత చేసినటువంటి ఫోటో షూట్స్, చూపించినటువంటి యాటిట్యూడ్, యూజ్ చేసినటువంటి లాంగ్వేజ్ ప్రతి ఒక్కటి కూడా ఎఫెక్ట్ అయింది. ఆ యాటిట్యూడ్ తోటి రాజకీయాలకి సరిపడరు. ఆవేశం ఉండొచ్చు, కానీ ఈ రకమైనటువంటి దురావేశం అనేది పనికిరాదు అనేది నియోజకవర్గ ప్రజలు శుతిమెత్తగా, ఇక అయిపోయింది బాబు నీ రాజకీయ జీవితం ఇక్కడికి, నెక్స్ట్ టైం మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యేటువంటి అవకాశం నీకు ఇక్కడ లేదు అనేది మున్సిపల్ ఎన్నికల ద్వారానే తేల్చి చెప్పేశారు. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పనితీరు, బీఆర్ఎస్ పనితీరు యాజ్ అన్ ఎమ్మెల్యే కింద మరి ఆయన నియోజకవర్గంలో ఏ ఏ పనులు చేశారు, ఏం చేశారు అనేటువంటి దానికి, కాంగ్రెస్ పార్టీ ఏ పనులు చేసింది, చేయించింది రాష్ట్ర వ్యాప్తంగా అనేటువంటి దానికి కూడా ఇది ఒక గీటురాయి కింద చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సో ఆ విధంగా తెలంగాణలో ఆ ఇద్దరికి సంబంధించినటువంటి సంచలనాలు, పార్టీ కూడా ఇంకా ఎస్టాబ్లిష్ కాకుండా ఏకంగా ఒక మున్సిపాలిటీనే కైవసం చేసుకున్నటువంటి కవిత వర్సెస్ ఎప్పుడూ వివాదాస్పద విషయాల్లోనూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసే Padi Kaushik Reddy పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేగా ఉండి, బీఆర్ఎస్ లాంటి పెద్ద పార్టీ ఉండి, కేసీఆర్ లాంటి పెద్ద నేత ఉండి పూర్తిగా 16 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి చక్కగా అప్పగించినటువంటి వైనం. ఇదే ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో సంచలనం రేపినటువంటి విషయాలు. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.